హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో నేను ఇలా చేశానండి. కొద్దిగా పిండి, ఒక చిన్న కప్పు దోశ పిండి మిగిలినప్పుడు మీరు అయితే ఏం చేస్తారో తెలియదు కానీ నేనైతే ఇలా చేసుకున్నానండి. చాలా బాగుంది. మనం దోశలు దోశ పిండి ఉన్నప్పుడు ఆ రోజు చక్కగా మూడు నాలుగు పలచగా ఉన్న వాటిని మనం చక్కగా తింటాం కదండి. ఈ కొద్దిగా మిగిలింది కదా అని అనుకుంటాం కానీ ఈ కొద్ది దాంట్లోనే మనం బ్రేక్ఫాస్ట్ కడుపు నిండా తినొచ్చండి. ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఒక కప్పు దోశ పిండి వేసి మొత్తం ఇలా కలుపుకున్నానండి. కొద్దిగా పిండిగా పిండి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ అవుతుంది, చాలా టేస్టీగా తిన్నట్లు ఉంటుంది, ఒక వెరైటీ తిన్నట్లు కూడా ఉంటుందన్నమాట. నేను పొద్దున తోటకూర వండానండి, పచ్చిదే వేద్దాం అనుకున్నాను. ఎందుకు కూర చేసింది వేద్దాంలేని రెండు స్పూన్లు ఇక్కడ వేసుకొని ఈ పిండిలో మొత్తం మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసి నేను ముందుగా నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ ఆయిల్ పోసేసి వేడైన తర్వాత ఆయిల్ ముందుగా మిక్స్ చేసుకున్న ఈ పిండిని కూడా దీంట్లో వేసేసేయాలి. కానీ భలే టేస్ట్గా ఉందండి, చాలా బాగుందండి. ఒకసారి కొద్దిగా పిండి మిగిలినప్పుడు ఇలా మీరు ట్రై చేయండి. అయితే ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉడకనివ్వాలండి. అడుగునైతే కొంచెం గోల్డ్ కలర్ రానివ్వాలి. మరలా తిప్పి వేసిన తర్వాత కూడా గోల్డ్ కలర్ రానివ్వాలి. అప్పుడే క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. రుచి అయితే అదిరిపోయింది. చట్నీ అయితే ఏది అవసరం లేదు, అంత బాగుందన్నమాట. హెల్దీ కూడా ఇలా చేసుకుంటే అన్నీ వేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా, మంచి అరుగుదల కూడా ఉంటుందన్నమాట. కొద్దిగా పిండి మిగిలినప్పుడు ఇలాంటి ఐడియాలు మనకు వస్తాయన్నమాట. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ చేసి లైక్ చేయండి. రుచి మాత్రానికి అదిరిపోయిందండి. రుచిలో ఎక్కడా తేడా లేదు, అంత అదిరిపోయింది, అంత బాగుందనమాట. లోపల కూడా చక్కగా ఉడికి చాలా బాగుంది. Thank you for watching.